శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. ముప్పై ఏడవ అధ్యాయం. బాబా సర్వజ్ఞులు, బ్రహ్మానందంతోనూ ఆత్మజ్ఞానంతోనూ మైమర్చి తృప్తి పొందేవారు. తన భక్తులందరినీ అన్నదమ్ముల వలెను అక్కచెల్లెళ్ల వలెను చూసుకుంటుండేవారు. చావడిత్సవం. ఒకనాడు బాబా చావడిలో, ఇంకొకనాడు మసీదులో, ఇంకొకనాడు సావడిలో శయనించేవారు. పంతొమ్మిది వందల పదవ సంవత్సరం డిసెంబర్ పది నుండి చావడిలో పూజాహారతుల కార్యక్రమం ప్రారంభమైంది. మంటపంలో భజన జరిగే విధానం కడు చూడముచ్చటగా ఉండేది. ముందర భంజ భజన బృందము, దాని వెనుక రథము, కుడివైపు తులసి బృందావనము, అన్నిటికీ ముందు బాబా, మధ్యలో భజన బృందం వారి భజనలతో శోభాయమానంగా ఉండేది. ఈ చావడి ఉత్సవం చాలా హడావిడిగా ఉండేది. బయట దివిటీలను శుభ్రం సిద్ధం చేసుకునేవారు కొందరు, మరికొందరు పల్లకిని అలంకరించుచుండేవారు. కొందరు బెత్తములు చేత చరించి సాయినాథ్ మహారాజ్కి జై అంటూ నినాదాలు చేసేవారు. తాళములు, చిడతలు, కంజీర, మృదంగ, మద్దెల ధ్వనితో భజనలు మారుమ్రోగుచుండేవి. బాబా గుర్రము శ్యామ అత్యంత అందంగా అలంకరించేవారు. అంతా సిద్ధం చేసుకున్న తర్వాత పాటీలొచ్చి బాబాకి సిద్ధంగా ఉండడని చెప్పేవాడు. తాత్యా బాబాను మామ అని పిలిచేవాడు. ఆయన తయారైన పిదప తాత్యా ఒక జలతారు వస్త్రాన్ని బాబాపై కప్పేవారు. బాబా తన కుడికాలి బొటనవెల్లో దునిలోని కట్టెలను ముందుకు తోసేవారు. పిమ్మటాచట దీపాన్ని ఆర్పివేసి బయలుదేరేవారు. బాబా శరీరంపై కఫిని, చంకలో సటక, చిలుము, పొగాకు తీసుకుని పైన ఉత్తరీయాన్ని వేసుకుని సిద్ధపడేవారు. మందుగుండు సామాను పేల్చెడేవారు. అందరూ బాబా భజన చేయించు కోలాహలంగా సాయుడేవారు. జెండాలు పట్టుకునేవారితోనూ, నృత్య గీతాలు ఆలపించేవారితోనూ, వాయుద్రములతోనూ మిక్కిలి సందడిగా ఉత్సవం జరిగేది. బాబాకి ఛత్రం పట్టుకునేది కొందరైతే వారికి వీవెనలు వీసేది మరికొందరు. బాబా నామస్మరణతో ఆ ప్రాంతమంతా మారుమోగేది. బాబా దివ్య తేజస్సుతో వెలిగిపోయేవారు. ఈ శోభాయాత్రను చూడవలసిందే కానీ వర్ణించనలవి కాదు. చావడి ఉత్సవం మసీదు మూలకి చేరేసరికి భక్తుల కోలాహలంతో, దీపకాంతులతో, భజనలు కీర్తనల ధ్వనితో, బాబా దివ్యనామం స్మరణతో, సాయినాథ్ మహారాజ్కి జై అనే నినాదాలతో దిక్కులు పిక్కటిల్లేటట్టు ఆ ప్రాంతమంతా మారుమోగిపోయేది. ఆనాడు బాబా ముఖపద్మం ప్రకాశంతో వెలిగిపోయేది. సంగీత వాయిద్యముల ధ్వనికి అనుగుణంగా వారు తమ చేతులను ఆడించేవారు. కాకాసాహెబ్ దీక్షిత్ పువ్వులు, గులాల్ పొడి బాబాగారిపై చల్లుతుండేవాడు. బాబాకు ఎడంపక్కగా చేతిలో లాంతరు పట్టుకుని పాటీలు నడుస్తుండేవాడు. భక్త మహల్సాపతి బాబాకు కుడిపక్కగా ఆయన సెల్లాను పట్టుకుని నడిచేవాడు.
భక్తులందరూ బాబాని తనివితీరా చూడాలని ఉవ్విళ్ళూరుతూ జనసమర్థమైపోయేవారు. శోభాయాత్ర అత్యంత శోభతో జరిగేది. చావడిని బాగా అలంకరించేవారు. అది నిలువుటద్దంతోనూ వేళ్లాడే దీపపు బడ్డీతోనూ అందంగా ప్రకాశించేది. ఉత్సవం చావడి చేరగానే తాత్యా ముందుగా ఒక ఆసనంపై బాబాను కూర్చుండబెట్టేవారు. మంచి అంగరకాన్ని తొడిగించేవారు. తురాయి కిరీటం పెట్టేవారు. దండలు నగలు వేసేవారు. బాబా ముఖానికి కస్తూరి నామం, మధ్యలో బొట్టు పెట్టేవారు. బాబా చిరాకు పడకుండా ఉండడానికి అప్పుడప్పుడు ఆయన తలపై ఉన్న కిరీటాన్ని తీసేవారు. ఎన్ని అలంకారాలతో బాబా సుందరంగా కనిపించేవారు. నిమోన్కర్ గిర్రును తిరిగి ఛత్రాన్ని పట్టుకునేవారు. బాపు సాహెబ్ ఒక వెండి పళ్ళెంలో బాబా పాదాలను కడిగి ఆ నీటిని నెత్తిపై జల్లుకునేవారు. అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి చేతులకు గంధం పూసేవారు. తాంబూలం కూడా ఇచ్చేవారు. ఆయన గద్దెపై కూర్చున్నప్పుడు తాత్యాతో సహా భక్తులందరూ పాదాలకు నమస్కరించేవారు. బాలీసుపై ఆనుకుని ఉన్నప్పుడు ఇరువైపులా చామరములతో విసిరేవారు. పిమ్మట శ్యామ చిలుము తయారు చేసి తాత్యాకిచ్చేవాడు. తాత్యా దానికి ఒక మారు పీల్చి బాబాకిచ్చేవాడు. అటు పిమ్మట భక్త మహల్సాపతి పిలిచేవాడు. చివరిగా భక్తులందరూ చిరుమలను పిలిచేవారు. తర్వాత భక్తులందరూ బాజాబంద్రీలు మేళతాళాలతో మునిగిపోయేవారు. బాబా భక్తులు చేసే గౌరవ మర్యాదలను వారి నిరుత్సాహం పరచటం ఇష్టం లేక ఒప్పుకునేవారు. అటు పిమ్మట హారతినిచ్చేవారు. ఆయన ఏనాడు డబ్బును ఆశించలేదు. అహంకారం అసలే లేదు. అకారణ కోపం అసలే లేదు. హారతి కార్యక్రమం తర్వాత భక్తులందరూ ఒక్కొక్కరిగా బాబా ఆశీస్సులు తీసుకొని తమ ఇండ్లకు వెళ్ళిపోయేవారు. బాబా తన శయ్యను తానే సిద్ధపరచుకునేవారు. యాభై అరవై దుప్పట్లను ఒకేసారి పరుచుకొని వాటిపై శయనించేవారు. ఈ విధంగా చావడి ఉత్సవం అత్యంత కోలాహలంగా బాజాభజంత్రులతో, మేళ తాళాలతో, రంగురంగుల దీపకాంతులతో అత్యంత శోభాయమానంగా జరిగేది. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.